Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్బీ నగర్ నియోజకవర్గం మన్సూరాబాద్ డివిజన్లోని పవనగిరి కాలనీ ఫేజ్ టూలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజు భక్తులు గణేశునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు, చిన్నారులు కోలాటమాడి అందరినీ అలరించారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు కృష్ణమూర్తి గౌడ్, ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు, కోశాధికారి నరసింహ మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా మా కాలనీలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. మా కాలనీలో ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించినా కాలనీ వాసులు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తూ విజయవంతం చేస్తారని అన్నారు. తమకు సహకరిస్తున్న కాలనీ వాసులకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆ గణనాథుని ఆశీస్సులతో కాలనీ వాసులు ప్రజలంతా సంతోషంగా ఉండాలని అన్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ప్రజలందరూ భాగస్వామ్యం అవుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కాలనీ వాసులు, మహిళలు, భక్తులు పాల్గొని గణేశుని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మాది పవనగిరి కాలనీ పేస్ టూ. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము వినాయకుడిని ఇక్కడ నే- నిలుపుకుంటున్నాము. మేము ప్రతి సంవత్సరం ఉదయం సాయంత్రం మా కాలనీలో ఘనంగా పూజలు నిర్పించుకుంటాము. ఆ గ- గణనాథుని ఆశీస్సులు మా కాలనీ వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. వాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమాలు, ఉదయం సాయంత్రం పూజలు, ఇక్కడ దాండియా, కోలాటం, ప్రతి ఒక్క ఆటలు ఆడుతున్నారు. సాయంత్రం పూట మహిళలు కూడా చాలా ఆ, సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Pavanagiri colony welfare association phase two తరపున మేము గణనాథుని ప్రతి సంవత్సరము ఇక్కడ నెలకొల్పి వైభవంగా ఘనంగా పూజలు చేయడం జరుగుతుంది. కాలనీవాసులందరి సహకారంతో పూజలు ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ గణనాథుల నవరాత్రుల సందర్భంగా ఆదివారం నాడు అన్నదానం కార్యక్రమం కూడా చేపట్టదలిచినాం. ఈ అందరికీ కాలనీవాసుల సహకారంతో మేము ఈ యొక్క committee, Pavanagiri colony welfare association committee ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నందుకు మేము చాలా ఉత్సాహంగా ఉన్నాం.